హలో అండి, welcome back to my channel Housewife's lifestyle. ఈ వీడియోలో నేను మనం ఇంట్లో ఉంటూ శారీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఆన్లైన్లో బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారు కానీ, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి కానీ ఈ వీడియో యూజ్ అవుతుందన్నమాట. ఏంటంటే మనకు customer దగ్గర నుండి ఆర్డర్ వచ్చిన దగ్గర నుంచి కూడా కస్టమర్స్కి మనం శారీ పంపించే వరకు కంప్లీట్ ప్రాసెస్ను నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. అసలు మనకి ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత ప్యాకింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ సైజ్ కవర్స్ అయితే బెటరు, తర్వాత షిప్పింగ్ అమౌంట్ ఎలా ఉంటుంది, వెయిట్ని ఏ విధంగా చూసుకోవాలి, సో ఎంత వెయిట్కు ఎంత అమౌంట్ పడుతుంది, ఇంకొకటి ఏంటంటే తర్వాత కస్టమర్కి మనము tracking ఏ విధంగా ఇవ్వాలి, ఇవన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తము చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో అయితే మాత్రం. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ప్యాకింగ్ కవర్ సైజ్ కూడా మీకు చెప్తానండి, ఏ సైజ్ అయితే శారీస్కి బెటర్గా ఉంటుంది అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకొకటి ప్యాకింగ్ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి అన్నది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను అనమాట. సో ఫస్ట్ అయితే నాకు వచ్చినటువంటి ఆర్డర్ అనమాట ఇది. ఈ శారీ అయితే నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, సో ఈ శారీ అయితే వచ్చింది, ఆర్డర్ అయితే వచ్చింది అనమాట. దీన్ని ప్యాక్ చేస్తున్నాను. ఆల్రెడీ రెండు దీంట్లో వచ్చేసి 3 శ్రీలీల శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఒక customer 3 శారీస్ ఆర్డర్ చేసుకున్నారు, శ్రీలీల శారీస్. అవి అయితే ఆల్రెడీ ప్యాక్ చేసి ఉంచాను. సో ఇప్పుడైతే ఈ శారీ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో ఈ శారీకి ఈ ప్యాకింగ్ కవర్ సైజ్ వచ్చేసి 14 x 17 అండి. సో ఈ ప్యాకింగ్ కవర్స్ యొక్క సైజ్ వచ్చేసి 14 x 17 అనమాట. సో ఈ సైజు సరిపోతుందని తీసుకున్నాను, కానీ బట్ ఇది కొంచెం పెద్దదయ్యేలాగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 7.5 రూపీ అయితే పడుతుంది అనమాట. సో ఇది కొంచెం పెద్దగా అవుతుంది. సో ఇంకొక కవర్ వచ్చేసి ఇది వచ్చేసి 12 x 17 అనమాట. సో ఈ ప్యాకింగ్ కవర్ సైజు 12 x 17 అండి. సో ఈ సైజ్ ఇదైతే పెడుతున్నాను, ఇది కూడా పెద్దగానే అవుతుంది. బట్ ఇంతకంటే చిన్నది 10 x 14 ఉంది, కానీ అదైతే సరిపోదు అనమాట. దానికి ఇలా ఫోల్డ్ చేసి పెట్టాల్సి వస్తుంది. సో అలా ఫోల్డ్ చేసి పెడితే కస్టమర్కి చూడడానికి అంత బాగోదు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఈ ప్యాకింగ్ కవర్ సైజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ దీని సైజ్ వచ్చేసి 12 x 14 అనమాట, సారీ 12 x 17. So ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 6.5 రూపీనో 7 రూపీస్ పడుతుందండి ఈ ప్యాకింగ్ కవర్ సైజు. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. సో బండిల్కి వచ్చేసి 100 పీసెస్ అయితే ఉంటాయి, అమెజాన్లో తీసుకున్నాను. జస్ట్ ఊరికే శారీ మనం లోపలికి పెట్టేసి ఇక్కడ మీకు స్టిక్కర్ ఉంటుంది కదా, ఈ స్టిక్కర్ని ఒకటి తీసేసి స్టిక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో అడ్రస్ ఏ విధంగా రాయాలి అన్నది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. జస్ట్ ఇలా మనము స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి మీరు ఇది స్టిక్ చేసేది ఏంటంటే ఇక్కడ మీకు అడ్రస్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ లాగా ఉంటుందండి. సో దీని లోపలికి వచ్చే విధంగా ప్యాక్ చేసేయకండి. ఇది అన్నది చూపిస్తాను. ఇప్పుడు శారీ మనకు చిన్నగా ఉన్నా సరే ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అన్నది ఈ విధంగా చేసుకోకండి. సో ఇక్కడికి లోపలి వరకు అంటే ఈ అడ్రస్ మనకు కనిపించకుండా పోతుంది. ఇక్కడ వరకు మనం ఫోల్డ్ చేసుకున్నామంటే ఏంటంటే మనం ఇక్కడ అడ్రస్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉండదు, ఇది తీయడానికి ఉండదు కదా, మళ్ళీ కవర్ వేస్ట్ అయిపోతుంది. సో ఇలా ఫోల్డ్ చేసుకోకుండా దీన్ని వచ్చేసి ఇక్కడ వరకే, ఇక్కడ మీకు ప్యాకింగ్ అడ్రస్ పెట్టుకోవడానికి పాకెట్ లాంటిది ఏది ఉందో దానికి పై వరకే మీరు ప్యాకింగ్ అయితే చేసుకోండి. శారీ పెట్టిన తర్వాత ఇక్కడ వరకు మీరు దీన్ని స్టిచ్ చేసేసుకోండి, అంటే అంటించేసేసుకోండి. ఇలా కాకుండా మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి మళ్ళీ మీరు అడ్రస్ పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో అలా ప్యాక్ చేసుకోవాలి శారీని. ప్యాక్ చేసుకున్న తర్వాత అడ్రస్ ఏ విధంగా రాస్తారు అని చెప్తున్నారు కదా. సో అడ్రస్ వచ్చేసి నేనేంటంటే ఇలా మీకు పర్మనెంట్ మార్కర్తో రాస్తానండి. సో ఫ్రమ్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ రాస్తాను, ఇక్కడ టు అడ్రస్, నేను customer అడ్రస్ అయితే చూపించట్లేదు. సో ఇలా రాస్తాను అనమాట. పర్మనెంట్ మార్కర్తో డైరెక్ట్గా ఇలా ప్యాకెట్ పైన అయినా రాస్తాను, లేదు కొంచెం టైం ఉంది పర్లేదులే రాద్దాము కొంచెం నీట్గా ఉంటుంది అనుకున్నప్పుడు ఇలా A4 sheets అయితే తీసుకుంటాను అనమాట. A4 షీట్స్ని హాఫ్ చేసుకుంటాను. ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క పార్సల్కి వచ్చేసి ఒక హాఫ్ A4 sheet paper అయితే సరిపోతుంది. మీరు నార్మల్ పేపర్ అయినా తీసుకోవచ్చు, నా దగ్గర A4s అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి A4 అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా A4 sheet పైన నేను కంప్లీట్గా customer అడ్రస్ అయితే నీట్గా పెన్ తోటే రాస్తానండి. సో వేరే ఎలాంటి మార్కర్స్ కానీ స్కెచ్ పెన్స్ కానీ ఏవి యూజ్ చేయను, ఓన్లీ పెన్తోనే రాస్తాను. మీకు ఈ addresspattern ఏ విధంగా రాసుకోవాలి అన్నది కూడా నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేశాను అనమాట. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, అడ్రస్ ఏ విధంగా రాసుకోవాలి, టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ కూడా ఏ ప్యాటర్న్లో రాసుకోవాలి, addresspattern అన్నది మీకు ఒక క్లియర్ వీడియో అయితే చేశాను అనమాట. ఎవరైనా చూడకపోతే చూడండి, యూజ్ అవుతుంది అడ్రస్ ఏ విధంగా రాసుకోవాలి. నేను చెప్తున్నవన్నీ కూడా బిగినర్స్ కండి. సో ఎవరైతే ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో లేదంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరున్నారో సో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం సో స్కిప్ చేసేసేయండి వీడియోని, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియోస్ అయితే యూజ్ అవుతాయి అనమాట. నేనంతా కూడా మ్యాక్సిమం బిగినర్స్ని దృష్టిలో పెట్టుకునే చేస్తున్నానండి. నేను బిజినెస్ స్టార్ట్ చేసేప్పుడు నాకెవ్వరూ ఇలా చెప్పిన వాళ్ళు లేరనమాట. సో చాలా స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేశాను, చాలా ప్రాబ్లమ్స్ చెప్పేవాళ్ళు లేక. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో నాలాంటి వాళ్ళు, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. అంతేకాని మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ స్కిప్ చేసేసేయండి, ఇవి కూడా చెప్పాలనా అనేటువంటి థాట్ వస్తుంది మీకు.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. వాళ్ళకి ఏంటంటే మీకు అన్నీ తెలుసు కాబట్టి ఇంట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా చెప్పాలి నా వీడియోస్ అంటారేమో, అందుకని చెప్పేసి చెప్తున్నాను. customer అడ్రస్ కూడా మీరు క్లియర్గా customer ఏదైతే ఇస్తారో అది క్లియర్గా రాసేయండి, ఏది కూడా మిస్ చేయకండి. మీరు పోస్టల్కి పంపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పిన్ కోడ్ అన్నది మస్ట్ అండ్ should అనమాట. పిన్ కోడ్ ఖచ్చితంగా తీసుకోండి. ఒకటికి 2 సార్లు చూసుకొని మరి అడ్రస్ అయితే రాయండి. కొంచెం ఒక చిన్న మిస్టేక్ జరిగినా సరే మళ్ళీ వాళ్ళకి వెళ్ళకుండా అవుతుంది, మనకి రిటర్న్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ప్రతిదీ కూడా ఒక 5 to 10 minutes late అయినా పర్లేదండి, క్లియర్గా చూసుకొని నీట్గా నిదానంగా రాసేయండి. ఫోన్ నెంబర్ కూడా, customer ఫోన్ నెంబర్ కూడా రాయండి. ఖచ్చితంగా వాళ్ళది యాక్టివ్లో ఏ ఫోన్ నెంబర్ ఉంటుందో యాక్టివ్ ఫోన్ నెంబర్ మాత్రమే రాయండి. ఒకసారి మీరు అడ్రస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కస్టమర్ని ఒకసారి క్లారిటీ తీసుకోండి, ఇదే ఫోన్ నెంబర్ రాయాలా లేదంటే వేరే నెంబర్ ఏమైనా ఇస్తారా. ఏంటంటే కొంతమంది లేడీస్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇలా సోషల్ అంటే ఇప్పుడు పార్సల్ మనం పంపిస్తున్నాము అంటే అందరికీ అడ్రస్ డిస్ప్లే అవుతుంది, ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా. సో కొంతమంది లేడీస్ అలా పెట్టడానికి ఇష్టపడరు అనమాట. సో కాబట్టి మీరు కస్టమర్ని ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకోండి, ఇదే నెంబర్ మీకు అడ్రస్లో రాయాలా లేదంటే వేరే నెంబర్ ఏమైనా ఇస్తారా అని చెప్పేసి. వాళ్ళు ఓకే అంటేనే అడ్రస్ రాయండి, లేదు వాళ్ళు వేరే అడ్రస్ ఏమైనా ఇస్తే మాత్రం అది కూడా అదే రాసేసేయండి. సో ఇలా మనం అడ్రస్ రాసుకున్న తర్వాత ఇక్కడ పాకెట్ లాంటిది ఉంది అని చెప్పాను కదా. సో ఇక్కడ జస్ట్ ఈ అడ్రస్ని పెట్టేసి ఇక్కడ మీకు మళ్ళీ ఒక స్టిక్కర్ ఉంటుందండి. పాకెట్ అడ్రస్ మనము ఇక్కడ ఈ పాకెట్ని అంటించేసుకోవడానికి ఇక్కడ మళ్ళీ ఒక స్టిక్కర్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ దీన్ని ఇలా అంటించేసేయడం అంతేనండి. ప్యాకింగ్ అన్నది మనకు అయిపోయింది అనమాట ఇక్కడికి. సో ప్యాక్ చేయడం అయిపోయింది. సో ఇదంతా అవసరం లేదు, మళ్ళీ A4 sheets మనకు ఒక పని, A4 sheets మళ్ళీ దీనికోసం ఇన్వెస్ట్ చేయాలి, ఇంకా ఇది పోతుందేమో అన్న డౌట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఇలా పర్మనెంట్ మార్కర్తో రాసేసుకోండి. సో ఇలా బ్లూ కానీ బ్లాక్ కానీ మనకు పర్మనెంట్ మార్కర్స్ అయితే దొరుకుతాయి. దీంతో రాసుకుంటే అసలు ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అసలు ఈ అడ్రస్ పేపర్ ఏమైనా మిస్ అవుతుందేమో అన్నటువంటి భయం కూడా ఉండదు. ఇలా పర్మనెంట్ మార్కర్తో రాసుకోండి, ఇదే బెటర్ వే. నన్ను అడిగితే మాత్రం ఇదే బెటర్, ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది, టైము తగ్గుతుంది అనమాట. సో బెటర్ వే, మీకు అలా వీలైతే అలా రాసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము శారీస్ని వెయిట్ చెక్ చేయాలండి. పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే వెయిట్ని బేస్ చేసుకునే ఉంటుందన్నమాట. నేను రీసెంట్గానే ఇది తీసుకున్నాను.
ఏంటంటే నేను వెళ్తున్న పోస్ట్ ఆఫీస్లో వెయింగ్ మిషన్ పాడైపోయిందండి. ఇంకొక షాప్లోకి వెళ్ళి, జనరల్ స్టోర్లోకి వెళ్ళి వెయిట్ చెక్ చేసుకోవాలన్నమాట. సో ప్రతిసారి వాళ్ళని అడగాలంటే అసలు కొంచెం ఇబ్బందిగా ఉంది. పర్లేదు, వాళ్ళేమో బాగానే రెస్పాండ్ అవుతారు, ఏ ప్రాబ్లం లేదు వేస్తారు. కానీ నాకే అడగడానికి ప్రతిసారి అడగాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించి ఇది ఆర్డర్ చేసుకున్నాను. సో ఇలా వెయిట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ శారీ ఏమో నాకు 530 గ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో ఈ శారీ వెయిట్ వచ్చేసి 530 గ్రామ్స్ ఉందండి. ఇంకా 30 గ్రామ్స్ ఎక్స్ట్రా అయినా సరే మనకు అమౌంట్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో 530 గ్రామ్స్ అంటే 30 గ్రామ్స్ 500 గ్రామ్స్కు బిలో ఒక ప్రైస్ అయితే ఉంటుంది, అబోవ్ 500 గ్రామ్స్ అయితే ఒక ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. సో ఏంటంటే మనకి ఇది 530 గ్రామ్స్ ఉంది కాబట్టి 61 రూపీస్ అయితే పడుతుంది. 500 గ్రామ్స్ టు 1 kg below అంటే హాఫ్ కేజీ నుండి 1 kg లోపల ఎంత వెయిట్ ఉన్నా సరే మనకు 61 రూపీస్ అయితే అమౌంట్ పడుతుంది అనమాట. సో 500 గ్రామ్స్కు బిలో ఉంటే మాత్రం 42 రూపీస్ అయితే పడుతుందండి. సో ఇలా మనకు పోస్టల్లో షిప్పింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. దీన్ని బేస్ చేసుకొని మీరు కస్టమర్కి సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇంకొకటి మనము ఓన్లీ 60 రూపీసే కాదు కదా, ఇప్పుడు ఇది కూడా పడుతుంది. ఇప్పుడు ప్యాకింగ్ కవర్ వచ్చేసి ఇది ఈచ్ కవర్ 7 రూపీస్ పడుతుంది. సో మనము కస్టమర్కి 70 రూపీస్ అన్నది షిప్పింగ్ ఛార్జెస్ అయితే చెప్పాల్సి ఉంటుంది అనమాట. షిప్పింగ్ ప్రైజెస్ అన్నది అక్కడ పే చేస్తాం కాబట్టి కస్టమర్కి కూడా మీరు ఈ విధంగా శారీ యొక్క వెయిట్ని బేస్ చేసుకొని కస్టమర్కి చెప్పాల్సి ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఇంకా కొంతమంది మనకు అమౌంట్ ఎలా వస్తుంది అక్క అని చెప్పి అడుగుతున్నారు. సో అమౌంట్ ఎలా వస్తుందంటే ఇప్పుడు మనకు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ముందే ఇప్పుడు ఒక customer మన దగ్గర నుంచి శారీస్ కావాలి అనుకుంటున్నారు, వాళ్ళకి ఏ శారీ అయితే కావాలో ఆ శారీ అమౌంట్ మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయించుకోండి. ఆన్లైన్ payment చేసిన తర్వాతనే మీరు వాళ్ళ యొక్క ఆర్డర్ని అయితే కన్ఫర్మ్ చేయండి. సో ఫోన్పే చేయించుకున్నారంటే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి అయితే పడుతుందండి. సో కొంతమంది ఏంటంటే కొంతమంది బిగినర్స్ ఉన్నారండి. సో మినిమం అంటే బేసిక్స్ కూడా కొన్ని తెలియని వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మీకు కావాలంటే పక్కన కమెంట్ యాడ్ చేస్తాను. సో మనకి అమౌంట్ ఎలా వస్తుంది అక్క అని చెప్పి కూడా అడిగారు, అందుకోసం ఇది అయితే యాడ్ చేస్తున్నాను. సో ఫోన్పే చేశారంటే మనము కస్టమర్కి మన శారీ, మన దగ్గర ఉన్న శారీ కావాలి అనుకున్నప్పుడు ఆ శారీ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఆ శారీ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మీరు ఫోన్పే చేయించుకోండి. సో ఫోన్పే చేయించుకుంటే డైరెక్ట్గా మీ అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుందండి. సో ఇలా మనకు customer నుంచి అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అలా కాకుండా క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే మాత్రం, సో క్యాష్ ఆన్ డెలివరీ ఏంటంటే మనము డిటిడిసి కొరియర్ సర్వీసెస్ ద్వారా మనం పంపించాల్సి ఉంటుందన్నమాట. లేదంటే ఓన్ కార్గో అయితే కూడా మనం మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ ఉంటే అలా కూడా ఓన్ కార్గోని కూడా మెయింటైన్ చేయొచ్చు. బట్ ఏంటంటే డిటిడిసి వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ డిటిడిసి కానీ ప్రైవేట్ సర్వీసెస్ ఏవైనా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉంటుంది, బట్ వాళ్ళకి మనము ఇంకా ఎక్స్ట్రాగా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి అంటే డెఫినెట్గా మనము శారీస్ పైన ఆ ప్రైస్ అన్నది యాడ్ చేస్తాము, లేదంటే కస్టమర్కి షిప్పింగ్ ఛార్జ్ అన్నది ఎక్స్ట్రా చెప్తాము. 150 or 200 rupees. ఇప్పుడు ఒక శారీ మనకు 70 రూపీస్లో అయిపోయేది. క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వాలంటే 150 రూపీస్ 200 రూపీస్ మనము కస్టమర్కి షిప్పింగ్ ప్రైస్ అన్నది చెప్పాల్సి ఉంటుంది. సో దానివల్ల మనము లాభపడింది లేదు, కస్టమర్స్ లాభపడింది లేదు. సో మధ్యలో ఎవరైతే అదే ఇంకా ప్రైవేట్ సర్వీసెస్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు తినడం కూడా తప్పు అని చెప్పనండి, వాళ్ళు తీసుకోవడం కూడా తప్పు అని చెప్పను. ఎందుకంటే వాళ్ళు కూడా మెయింటైన్ చేయాలి కదా, వాళ్ళు కూడా వాళ్ళ స్టాఫ్ని కానీ ఎంప్లాయీస్ని కానీ మెయింటైన్ చేయాలి కదా. సో వాళ్ళకి సాలరీస్ ఇవ్వాలి అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు కదా, మన ప్రోడక్ట్ని తీసుకుపోయి కస్టమర్కి ఇచ్చి customer నుంచి అమౌంట్ తీసుకొని వచ్చి మనకిచ్చి, సో ఇలా చేస్తున్నారు కదా, వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సాలరీస్ ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు తీసుకోవడంలో కూడా తప్పు అని చెప్పను. నన్ను అడిగితే నేనేం చెప్తానంటే క్యాష్ ఆన్ డెలివరీ కంటే ఈ వీడియో మీరు రీసెల్లర్స్ చూసినా రిటైల్ కస్టమర్స్ చూసినా ఎవరు చూసినా సరే మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అని చెప్పేసి ఓ సంబరపడిపోయి క్యాష్ ఆన్ డెలివరీ ఉన్న దగ్గర ఆర్డర్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి అస్సలు అనుకోకండి. క్యాష్ ఆన్ డెలివరీ దగ్గర మీరు ఆర్డర్ చేసుకుంటున్నారు అంటే మీకు ఎక్స్ట్రా అమౌంట్ పడుతున్నట్లే. ఎక్స్ట్రా మీరు ఒక శారీ పెట్టాల్సిన అమౌంట్ కంటే కూడా 100 రూపీస్ are 150 rupees ఎక్స్ట్రాగా మీరు వాళ్ళకి పే చేస్తున్నట్లే. దానివల్ల మీరు ఎవరి దగ్గర అయితే శారీస్ కొంటున్నారో వాళ్ళేం లాభపడినట్లు కాదండి. సో వాళ్ళకి నష్టమే ఉంటుంది, ఎందుకంటే మీ దగ్గర ఎక్కువ ప్రైజెస్ అనేటువంటి ఒపీనియన్ వచ్చేస్తుంది. సో వాళ్ళకి నష్టం ఉంటుంది, కస్టమర్స్కి నష్టం, మీకు నష్టం ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అనగానే అరే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తున్నారు వీళ్ళ దగ్గర తీసుకుందాం అని చెప్పేసి ఓ సంబరపడిపోకండి, దానివల్ల నష్టపోయేదైతే మీరే అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ అయినా సరే మీకు శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ పార్సల్ మీకు క్యాష్ ఆన్ డెలివరీకి నేను ఇచ్చాను, శారీ ఈ పార్సల్ మీకు వచ్చింది, మీకు వచ్చిన తర్వాత ఈ పార్సల్ ఓపెన్ చేసి శారీ ఎలా ఉంది ఏంటి, డ్యామేజ్ ఉందా లేదా, సో ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరేమి అతనికి మీ ఇంటి దగ్గరకు వచ్చిన అతనికి డెలివరీ బాయ్కి ఏమి అమౌంట్ ఇవ్వరు, పార్సల్ మీ చేతిలో పెడతారు. సో పార్సల్ మీ చేతిలో పెట్టడానికి ముందే మీరు తనకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అమౌంట్ ఆన్లైన్లో పే చేయాలన్నా సరే పార్సల్ మీ చేతిలో పెట్టాలంటే ఫస్ట్ మీరు పే చేయాలి, అమౌంట్ ఇవ్వాలి వాళ్ళకి. అమౌంట్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ మీకు పార్సల్ ఇస్తారు. ఒకవేళ రిటర్న్ పెట్టుకోవాలి అంటే అమౌంట్ ఇచ్చి వాళ్ళేమో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ శారీ చూసుకొని మీకు నచ్చకపోయినా మీకు ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే మళ్ళీ తర్వాత రిటర్న్ పెట్టుకోవాలి. ఈవెన్ మీషోలో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా సరే ఇదే జరుగుతుంది కదా. సో ఒక డెలివరీ బాయ్ మన ఇంటికి వచ్చారు అంటే ప్రోడక్ట్ మనం తీసుకుంటాము, తీసుకున్న తర్వాత అమౌంట్ పే చేసి ప్రోడక్ట్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ చూసుకొని అది మనకు నచ్చకపోయినా ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే మళ్ళీ యాప్లోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. So in the same way ఇలా మన ఎవరైనా సరే ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వాళ్ళకు ఆన్లైన్లో అంటే మీషో ప్లాట్ఫామ్స్ ద్వారా కానీ ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ప్లాట్ఫామ్స్ ద్వారా కాకుండా ఓన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళ ద్వారా నుంచి అయినా సరే క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అంటే సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. మీరు డెలివరీ బాయ్ని రాగానే అమౌంట్ ఇచ్చేసి ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత మీకు నచ్చకపోతే తర్వాత మళ్ళీ మీరు ఇప్పుడు నేను ఎలా మీకు పంపిస్తున్నానో సేమే మీరు కూడా అలా పంపించాల్సి ఉంటుంది అనమాట రిటర్న్ చేయాలి అనుకుంటే. సో రిటర్న్ ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ కంటే కూడా ఆన్లైన్ పేమెంటే చాలా బెటర్ అండి. సో సేల్ చేసే వాళ్ళకైనా సరే, కొనుక్కున్న వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఆన్లైన్ పేమెంటే బెటర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ప్యాక్ చేస్తాము. ప్యాక్ చేసేసి దీన్ని పోస్ట్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్తాము. వెయిట్ కూడా చూసుకున్నాం కదా, సో ఎంత అమౌంట్ పడుతుంది అని చెప్పాను. సో పోస్ట్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ సిస్టంలో మన ఆర్డర్ని అయితే బుక్ చేస్తారనమాట. బుక్ చేసి ఇవాళ బుక్ చేస్తే ఈరోజు 3:30కి అంతా కూడా వాళ్ళు ఇంకా డిస్పాచ్ చేసేస్తారు. అంటే ఏ విలేజెస్కి పోవాల్సింది ఇంకా అట్లా స్టెప్ బై స్టెప్. ఇది వచ్చేసి తెలంగాణ హైదరాబాద్కి వెళ్ళాలండి. సో హైదరాబాద్కి వెళ్ళాలంటే నేను ఉంటున్న దగ్గర నుంచి ఫస్ట్ వేరే టౌన్కి అయితే వెళ్తుంది. సో అనంతపురం వెళ్ళి అనంతపురం నుంచి ఇంకా వాళ్ళ వే ఎలా ఉంటుందో, ఏది ఈజీ వే అనుకుంటారో సో అలా వెళ్తుంది అనమాట. ఇండియన్ పోస్ట్ ద్వారా వెళ్తుంది. సో అలా మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇక్కడ మనకు ఒక పార్సల్ స్టిక్కర్ అయితే వేస్తారనమాట. సిఏతో స్టార్ట్ అవుతుంది. అది tracking నెంబర్. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్తున్నాను, ఒకవేళ చూడండి మీరు చూడకపోతే. సో సిఏతో స్టార్ట్ అయ్యేటువంటి పార్సల్ నెంబర్ అయితే వేస్తారు, అది tracking నెంబర్. అది మనం కస్టమర్కి ఇచ్చాము అంటే సో కస్టమర్స్ వాళ్ళ పార్సల్ ఎక్కడుంది అన్నది వాళ్ళు క్లియర్గా చూసుకుంటారనమాట. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలాంటిది. సో ఇవన్నీ కూడా నిన్న డిస్పాచ్ చేసినటువంటి నిన్న డిస్పాచ్ చేసిన ఆర్డర్స్ యొక్క స్లిప్స్ అండి. సో ఇలా కూడా ఇస్తారండి, ఇది ఒకటి ఇస్తారు స్లిప్. ఈ స్లిప్ పెట్టినా సరే కస్టమర్కి మీకు క్లియర్గా ఇక్కడ వచ్చేసి టు అడ్రస్, ఫ్రమ్ అడ్రస్ రెండు ఉంటుంది. షిప్పింగ్ ప్రైస్ ఎంత పడింది అన్నది కూడా క్లియర్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 420 గ్రామ్స్ ఉంది, 42 రూపీస్ 48 పైస్ అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ 43 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇది వచ్చేసి ఎంత వెయిట్ ఉంది, 420 గ్రామ్స్ అయితే ఉందన్నమాట. సో కాబట్టి దీనికి వచ్చేసి 43 రూపీస్. ఇలాంటిది ఒకటేమో పార్సల్ పైన స్టిక్ చేస్తారు, ఒకటేమో మనకిస్తారు ఇలాంటి స్టిక్కర్స్. ఇది ప్రింట్ తీసిస్తారనమాట. దీంట్లో ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ రెండు కూడా ఉంటుంది. షిప్పింగ్ ప్రైస్ ఎంత పడుతుంది అన్నది కూడా ఉంటుంది అనమాట. సో ఇదైనా సరే మీరు కస్టమర్కి సెండ్ చేయొచ్చు. సో కాకపోతే ఏంటంటే దీంట్లో కూడా ఉంటుంది మీకు tracking నెంబర్ అన్నది. దీంట్లో కూడా సిఏతో స్టార్ట్ అయ్యి tracking నెంబర్ ఇందులో కూడా ఉంటుంది. డైరెక్ట్గా ఏదైనా సరే మీరు కస్టమర్కి సెండ్ చేయొచ్చు. ఇదనమాట tracking సంబంధించి. సో complete process అయితే ఇలా ఉంటుందండి. సో ఇలా మనకు ఈ స్లిప్స్ మనకు వచ్చిన తర్వాత ఇది మనం కస్టమర్కి పెట్టాము అంటే సో customer tracking ఎక్కడ ఉంది అన్నది చెక్ చేసుకుంటారు. మాక్సిమం 5 to 7 working డేస్లో మనకి కస్టమర్కి ప్రోడక్ట్ అన్నది రీచ్ అవుతుందండి. మధ్యలో ఎలాంటి హాలిడేస్ లేకపోతే మ్యాక్స్ అంటే 5 to 7 working days. ఇప్పుడు సండే, సెకండ్ సాటర్డే సండే వచ్చాయనుకోండి, ఇప్పుడు మనం ట్యూస్డే పంపిస్తున్నాము, Wednesday, Thursday, Friday, Saturday, Sunday 2 రోజులు పోయాయి. సో ఇక్కడ 3 డేస్, మళ్ళీ Monday, Tuesday, Wednesday, Thursday, so 7 days చెప్పండి. సో మ్యాక్సిమం నెక్స్ట్ ఈరోజు ట్యూస్డే మీరు ఆర్డర్ పెట్టుకున్నారు అంటే నెక్స్ట్ వెన్స్డే ఆర్ థర్స్డేకి మీకు పార్సల్ వస్తుంది అని చెప్పేసి మ్యాక్సిమం 1 వీక్ అయితే కస్టమర్కి అయితే చెప్పేసేయండి. సో ఇదన్నమాట complete process వచ్చేసి. మనకు customer దగ్గర నుంచి ఆర్డర్ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ కస్టమర్కి రీచ్ అయ్యే వరకు ఇలా ఇది ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.